ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం మార్చి 30వ తేదీన ఉగాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం నుండి ఏలినాటి శని నుండి విముక్తిని పొందిన 5 రాసుల జాతకులు వీరే. ఇక నుంచి ఈ 5 రాసుల వారికి నక్కతోక తొక్కినట్లే అదృష్టం వీరి వెన్నంటే ఉంటుంది. ఇక వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే ఈ 2025వ సంవత్సరం మార్చ్ 30వ తేదీన ఉగాది తర్వాత ఏలినాటి శని నుండి విముక్తిని పొందిన ఆ 5 రాసుల వారు ఎవరు అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో అతి ముఖ్యమైన గ్రహం శనిదేవుడు. ఆ శని భగవానుడు సూర్యపుత్రుడు. శనిదేవుడు కర్మఫల ప్రదాత. శని భగవానుడు మానవులకు వారి వారి కర్మానుసారం మంచి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఇక శనిదేవుని యొక్క దశలు మానవాళిపైన ఏ విధంగా ఉంటాయంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అని 3 విధాలుగా శని దశలు ఉంటాయి. అలాగే శని భగవానుడు ఒక్కో రాశిలో 2.5 సంవత్సరాలు తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక ఈ 2025వ సంవత్సరంలో శని భగవానుడు కుంభరాశి నుంచి మీన రాశిలో ఈ మార్చ్ 30వ తేదీ నుంచి తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. శని భగవానుడు మీనరాశిలో దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఉండనున్నాడు. ఇక శని సంచారం కారణంగా ఇంతకాలం ఎన్నో రకాల ఇబ్బందులు పడిన కొన్ని రాసుల వారికి విముక్తి కలగనుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోనుంది. ఇక ఇప్పటి నుంచి ఈ రాసుల వారు వారు పడిన కష్టాలు పోయి సుఖ సంతోషాలు వారి జీవితంలో రానున్నాయి. ఇక మీరు నక్క తొక్క తొక్కినట్లుగా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కటక రాశి. ఇక కర్కటక రాశి వారికి ఈ 2025వ సంవత్సరం నుండి అభివృద్ధి పరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావడం వలన ఇంతకాలం మీరు అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులు, కష్టాలు అన్నీ మీకు తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి ప్రయత్నంలో విజయం మీరు సాధిస్తారు. మీ జీవితంలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. విదేశీయానం కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కర్కటక రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం సోమవారం రోజున శివారాధన చెయ్యండి. శనివారం రోజున విఘ్నేశ్వరునికి, దుర్గాదేవిని పూజించండి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం వలన మీకు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శని భగవానుడు రాబోయే 2.5 సంవత్సరాల పాటు మీకు అనుకూలంగా ఉండడం వలన మీకు అన్ని విధాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు పనులు చేస్తున్న ఆఫీసుల్లో పదోన్నతి, జీతాలు పెరుగుతాయి. అలాగే మీకు ఇప్పటి వరకు ఆఫీసుల్లో ఉన్న ఒత్తిడి ఇక మీదట ఉండదు. అలాగే మీరు చేస్తున్న వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి, ఆదాయం పెరుగుతాయి. ఇక మీరు చేపట్టేటటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయం సాధిస్తారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ సందర్శనం వలన వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలను పొందుతారు. ఏలినాటి శని నుంచి విముక్తి పొందుతున్న మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ 2025వ సంవత్సరంలో ఏలినాటి శని నుండి మీకు పూర్తిగా విముక్తి లభించింది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన మీరు పడిన కష్టాలకు మీకు మంచి ఫలితం దక్కుతుంది. ఈ 2025వ సంవత్సరం నుండి మకర రాశి వారు జీవితంలో మీరు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తారు. బ్యాంకుల్లో లోన్స్ మంజూరు అవుతాయి. అలాగే కొత్తగా ఇంటిని కొనుగోలు చేస్తారు. గతంలో మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు ఇప్పుడు మీకు తిరిగి వస్తాయి. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. శని భగవానుడు ఈ 2025వ సంవత్సరం నుండి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళతాడు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందుకోవడం కోసం శ్రీ విఘ్నేశ్వరుణ్ణి మరియు దుర్గాదేవిని పూజించండి. అలాగే రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించండి. దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాన్ని పఠించండి. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కూడా పఠించడం వలన మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఇక తరువాతి రాశి తులారాశి. ఈ తులారాశిలో పుట్టిన వారికి ఈ 2025 సంవత్సరం నుండి విజయాల పరంపర అనేది లభించబోతుంది. శని భగవానుడు మీనరాశిలోకి సంచారం చేయడం వలన మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగులకు ఉద్యోగాలలో జీతం పెరుగుతుంది. మీకు పదోన్నతి లభిస్తుంది. మీకు దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీరు విముక్తి పొందుతారు. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తులరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజున ఆవునేతితో దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. అలాగే ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చేస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఇక ఏలినాటి శని నుంచి విముక్తిని పొందిన ఐదవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ 2025 సంవత్సరం నుండి ఆదాయానికి మార్గాలు పెరుగుతాయి. శని భగవానుడు మీకు 6వ స్థానంలో సంచారం వలన మీకు అర్ధాష్టమ శని తొలగిపోతుంది. దీని కారణంగా వృశ్చిక రాశి వారు ఇంతకాలం మీరు పడిన ఇబ్బందులు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. శుభకార్యాలు ఒకదాని తర్వాత మరొకటి జరిగి ఇంట్లో సంతోషం నెలకొంటుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. అలాగే మీకు ఆఫీసుల్లో పని ఒత్తిడి తగ్గుతుంది. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులు చదువుల్లో ముందు ఉంటారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఈ రాశి వారికి విదేశీయానం కూడా ఉంటుంది. అంటే విదేశాలలో చదువు కోసం లేదా ఉద్యోగం కోసం లేదా వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మీదట మీకు విజయాల పరంపర కొనసాగుతుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృశ్చిక రాశి వారు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాల కోసం మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఆంజనేయ స్వామి దండకం చదువుకోండి. శనివారం రోజున నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం మీకు మరింత శుభ ఫలితాలు కలగజేస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.